జెండా ఆవిష్కరణ మన యూనియన్ అధ్యక్షులు ఎడ్ల రమేష్ గారు జెండా ఆవిష్కరించాల్సి కోరుతున్నాను.
మృత వీరుల్లారా లాల్ సలామిదే మా లాల్ సలాం. దరిలేని బానిస చాకిరి నరహంతకుల గుండాగిరి ఇక వద్దని ఇది రద్దని రణధీరులారా లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. Employees union employees union CITU CITU.
కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత సిఐటియు సిఐటియు సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్ ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ జెండా ఆవిష్కరణ అనంతరం మనకు సభ స్టార్ట్ కాబోతుంది మన రూమ్ల ముందు అందరూ అక్కడికి వెళ్ళాల్సిందే కోరుతున్నాం.